ప్రశాంతంగా 10వ తరగతి పరీక్షలు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో 6 కేంద్రాల్లో పరీక్ష. 14 మంది విద్యార్థులు గైర్హాజరు. 10వ తరగతి పరీక్షలు మొదటి రోజు ప్రశాంతంగా ముగిశాయి. ఈ పరీక్ష నిర్వహణకు సంబంధించి అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. పరీక్ష రాసి కేంద్రం బయటకు వచ్చిన విద్యార్థులు అన్ని మౌలిక వసతులు కేంద్రాల్లో ఏర్పాటు చేశారని ఆశాభావం వ్యక్తం చేశారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో 6 కేంద్రాల్లో ఈ పరీక్షలు నిర్వహించారు. మండలంలో మొత్తం 1146 మంది విద్యార్థులు పరీక్ష రాయగా 14 మంది పరీక్షకు గైర్హాజరయ్యారు. మొదటి రోజు పేపర్ చాలా సులభతరంగా వచ్చినట్లు విద్యార్థులు వెల్లడించారు. కేంద్రాల వద్ద పోలీస్ బందోబస్తు పటిష్టంగా ఏర్పాటు చేశారు.
ఎలా వచ్చింది పేపర్ మా? ఎలా రాసావు? లోపల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? స్ట్రిక్ట్గానే ఉంది. అంతా హ్యాపీనా?
వాటర్ గిట్ట బాగున్నాయమ్మా?
ఇబ్బంది.
ఫస్ట్ అయితే వచ్చింది.
Thank you. బాగా రాసారా? లోపల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అన్నీ స్ట్రిక్ట్గానే జరిగింది, బాగానే రాసాను.
వాటర్ గీటర్ అమ్మా తాగేదానికి అక్కడ అన్నీ ఉన్నాయి, బాగానే ఉంది.
వాటర్ ఉన్నాయి.
ఏ ఇబ్బందులు లేవు లోపల.
Okay, thank you. ఉందా? రాసావా బాగా? పాస్ అవుతావా? ఎలా వచ్చింది పేపరు?
పేపర్ ఈజీగానే వచ్చింది, బాగా రాశాను.
ఇక్కడ లోపల ఏర్పాట్లు ఎట్లా?
లోపల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
లోపల బాగానే ఉంది.
వాటర్ పరిస్థితి అన్నీ ఉన్నాయమ్మా?
ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ.
ఏ ఇబ్బందులు లేవు లోపల?
లేవు, బాగానే ఉంది.
సెంటర్ ఎలా ఉంది?
సెంటర్ ఎలా ఉంది?
సెంటర్ బాగానే ఉంది.
ఏ స్కూల్ మీరు?
అది గురుకుల పాఠశాల, అది Rajupalem.
ఏ ఊరు?
Okay, thank you.
Sharif Mastan.
Sharif మస్తానా? Paper ఎలా వచ్చిందా?
పేపర్ చాలా టెస్ట్ ఈజీగానే ఉంది. అసలు ఎక్కువ కష్టమే లేదు. డల్లర్స్ కూడా ఈజీగా 80 to 90 score చేయగలుగుతారు. ఇంకా
లోపల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
లోపల అన్నీ బాగానే ఉన్నాయి. అందరికి సౌకర్యాలుగానే ఉన్నాయి.
వాటర్ అందుబాటులో ఉందా?
వాటర్ అందుబాటులో ఉంది. ఏం టెన్షన్గా లేదు.
ఓకే.
ముందు మొత్తం టెన్షన్గా అనుకున్నాం కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఆ టెన్షన్ మొత్తం పోయింది. మొత్తం బాగానే ఉంది.
Okay, thank you.
Thanks.
ఎలా వచ్చింది పేపరు? మరి ఎలా ఉన్నాయి లోపల ఏర్పాట్లు? మరి ఉన్నాయి
వాటర్ పరిస్థితి అన్నీ.
వాటర్ సదుపాయాలు? ఈజీగానే వచ్చింది పేపరు. సంతోషమా? ఓకే.